ప్రత్యేకంగా లీలా గ్రూప్ సంస్థ డాక్టర్ మోహన్ నాయక్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు చింటూ చనిపోయాడని తెలుసుకొని ఆ సంస్థ వాళ్ళు ఇక్కడికి వచ్చి అబ్బాయికి మనకు ఆర్థిక సహాయం అందజేసినందుకు మా జంగరాయి గ్రామ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా సార్ ఇంకా మరెన్నో చేయాలని, ఇటువంటి కార్యక్రమాలతోని సార్కు ఇంకా పేరు ప్రఖ్యాతలు గాంచాలని, మంచి సపోర్ట్ మా గ్రామం నుంచి, మా ప్రజల నుంచి ఉంటుందని, అట్లాగే పేద ఇంటి ఆడబిడ్డలకు కూడా పుస్తే మట్టెలు ఇవ్వడం, పెళ్ళిళ్ళకు వినడం మేము జరిగింది. అట్లాంటి కార్యక్రమాలు ఇంకా మరీ మరీ ఎన్నో చేయాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని, ఈ లీలా గ్రూప్ సంస్థ వాళ్ళని ఇంకా పైకి తీసుకెళ్లాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలని, సార్ వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా జంగరాయి గ్రామ ప్రజలందరి తరపున కోరుకుంటున్నాను. Thank you sir.
Sir, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం స్పీచ్ అన్న.
గోపిద్ద.
ఇంకా పెద్ద.
అబ్బాయి రెండు.
కానీ తొందరగానే.
ఈ లీలా గ్రూప్ సంస్థ వారు ఇంతకుముందు నుంచి ఎన్నో కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఒక్క కార్యక్రమం చూస్తూ ఉన్నాం ఫోన్లో కానీ, ప్రతి ఒక్క గ్రూప్లో నుంచి చూస్తూ ఉన్నాము. హైదరాబాద్ నుంచి సార్ ఎంతో అక్కడ నుంచి వచ్చి మాకు సాయం చేసిండు. ఇంచుమించు ఎప్పటి నుంచి నేను ఫోన్ చేసి సార్కు ఫోన్ చేసి అడుగుతా ఉన్నాను. ప్రతిసారి అందరూ సాయం చేస్తారు, మాకు కూడా సాయం చేయండి. ప్రతి ఒక్క ఊర్లో విలేజ్లో సహాయం చేస్తారు కాబట్టి మాకు కూడా సాయం చేయండి, మేము లేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మాకు కూడా సాయం చేయండి అంటే మా మాట మీద సార్ వచ్చిండు. గ్రామ సర్పంచ్ కూడా చెప్పినాము, సర్పంచ్ కూడా చెప్పించినాము. సర్పంచ్ మాట కూడా కాదనుకుంటా సార్ వచ్చిండు, వచ్చి మాకు సహాయం చేసిండు. ప్రతి ఒక్క సహాయం ఇట్నే మా ఊర్లో ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా సార్ గారు సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అక్కడ లేట్ అయిపోయింది. మీరు ఇంకా ఆగండి. దగ్గర ఉందేమో.